Praise the Lord. దేవుడు మీ జీవితంలో, నా జీవితంలో చేసిన మేలులకు ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలియజేస్తాం. దేవానికి స్తుతి, మహిమ, స్తోత్రం తండ్రి. ఈరోజు పవిత్ర గురువారము. సువార్త పఠనము యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి పదహైదు వరకు. అది పాస్కా పండుగకు మొదటి రోజు. యేసు తాను ఈ లోకమును వీడి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ సమీపించినదని గ్రహించెను. ఈ లోకమున ఉన్న తన వారిని ఆయన ప్రేమించెను, వారిని చివరి వరకు ప్రేమించెను. వారు భోజనము చెయ్యకు చెయ్యుచుండా సీమోను కుమారుడగు యూదా ఇస్కరియోతు హృదయములో అప్పటికే పిశాచము యేసును అప్పగింప వలయునని ఆలోచన కలిగించెను. తండ్రి సమస్తము తన చేతికి అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి వచ్చితిననియు, మరలా దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు ఎరిగి యేసు భోజన పంక్తి నుండి లేచెను. పిమ్మట తన పై వస్త్రమును తీసివేసి నడుమునకు తుండు గుడ్డ కట్టుకొని ఒక పళ్ళెములో నీరు పోసి తన శిష్యుల పాదములు కడిగి నడుమునకు కట్టుకొనిన తుండు గుడ్డతో తుడవ నారంభించెను. అట్లు ఆయన సీమోను పేతురు యొద్దకు రాగా అతడు, ప్రభు, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను. నేను చేయుచున్నది ఇప్పుడు నీవు గ్రహింపలేవు, ఇక మీదట తెలుసుకొందువు అని యేసు పలికెను. నీవు నా పాదములు ఎన్నటికిని కడుగరాదు అని పేతురు పలికెను. అందుకు యేసు, నేను నిన్ను కడుగని పక్షమున నాతో నీకు భాగముండదు అని చెప్పెను. ఈరోజు ధ్యానాంశము పవిత్ర గురువారము. మూడు పవిత్ర ఘట్టాలున్నాయి ఈరోజు. యోహాను పదమూడు పదహైదు వచనంలో, నేను చేసినట్లు మీరును చెయ్యవలయునని మీకు ఒక ఆదర్శమును ఇచ్చి తిని. ఈనాడు మనందరికీ ఎంతో శుభదినం మరియు శుభతరుణం. ఈనాటి పఠనాల ద్వారా మూడు విషయాలు మనం ధ్యానించుదాం. మొదటిది, గురుతత్వపు అంతస్తును స్థాపించిన దినం.
రెండవది దివ్య సప్రసాదాన్ని స్థాపించిన దినం. మరియు మూడవది ప్రేమకు పునాదులు వేసిన దినం. ప్రతి గురువు ఆయనను పోలి జీవించాలి, ఎందుకంటే ఆయనే క్రీస్తు, మన ప్రధాన యాజకుడు. గురువు అపార క్రీస్తు, అపర క్రీస్తు. బాహ్యంగా చూడటానికి గురువు ఒక సాధారణ వ్యక్తే కావచ్చు, కానీ ఆధ్యాత్మికంగా ఆయన ఒక సాధారణ వ్యక్తి, అసాధారణ వ్యక్తి. ఎందుకంటే ఆయన క్రీస్తు ప్రతిరూపం. క్రీస్తును మనము ప్రతిదినం చూస్తూనే ఉన్నాం. ఎలా క్రీస్తును చూడాలంటే మన ఆధ్యాత్మిక కన్నులను తెరచి దివ్యబలి పూజలో అప్పముగా ఉన్న ఆ రొట్టెలో దాగి ఉన్న ఆయనను చూడటమే. ఆయన ఉనికిని దివ్య ప్రసాదంలో మనం చూడగలం. సర్వసాధారణంగా శిష్యులు గురువు పాదాలను కడగడం ఒక అర్థం, ఆచారం. ఏ గురువు శిష్యుల పాదాలు కడిగి ఉండడు. గురువు శిష్యుల పాదాలు కడగడం ప్రభు యేసు చేసి చూపేంత వరకు మనం కని విని ఎరుగం. ప్రభు యేసు శిష్యుల పాదాలు కడిగి వారితో మీరును ఒకరికి ఒకరు ఈ విధంగా చెయ్యుడు అని ప్రేమాజ్ఞను ఇచ్చారు. పాదాలను కడుగుట ద్వారా శిష్యులకు ఒక సుమృతకను, ఒక సవాలు ఇచ్చారు. శిష్యుల ద్వారా ఆయన శిష్యులమైన మనందరకు అదే సుమ్రతకం సవాలును ప్రభు ఇస్తున్నారు. ఒకరి పాదాలు ఒకరు కడుగుకోవటంలో ఉన్న గూఢార్థం ఏమిటంటే ఒకరిని ఒకరు అంగీకరించడం, ఒకరిని ఒకరు తెలుసుకో తెలుసుకోగలిగి గాయపరుస్తుంటారు, తెలుసో తెలియకో గాయపరుస్తుంటాం. ప్రతిదినం మనం వాక్కు రూపంలో మరియు సప్సాద రూపంలో స్వీకరిస్తున్న ప్రభుని పోలి ఒకరిని ఒకరు క్షమించుకునే మనస్తత్వం కలిగి ఉండాలి. ఆ ప్రభు చేత మనము క్షమించబడాలంటే మనం మన తోటి వారిని క్షమించాలి. అప్పుడే ఆ ప్రభు ఇచ్చిన ప్రేమాజ్ఞను గౌరవించి పాటించిన వారమవుతాం. క్షమపూరిత హృదయం మనం ఈ లోక సంపదలు వెచ్చించి కొని తెచ్చుకునేది కాదు, ఆ ప్రభు ఒసిగే అమూల్యమైన కానుక. కాబట్టి అటువంటి క్షమాపూరిత హృదయాన్ని దయచేయండి ప్రభు అని వేడుకుందాం.
క్రీస్తు రక్తమున పాలు పంచుకొనుటయే మన దీవెన పాత్ర. దేవుడు ఒక మానవుడి పాదాలను తాకుతున్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది! తనను తాను తగ్గించుకొని ఇక్కడ ఈ లోకంలో మనతో పాటు మీరు కూడా నాతో సమానమే అంటూ ఆయన తన ప్రేమనంతయు వ్యక్తపరుస్తున్నాడు. వ్యక్తపరుస్తూ ఒకరి ఎడల మీరు కూడా ఒకరు ఇలాగే చేసుకునుడి, క్షమించండి, తెలుసో తెలియకో చేసిన తప్పులను క్షమించండి. క్షమాపణ మొదటిది. దేవుడు మన నుండి కోరుకునేది దయ, కరుణ మాత్రమే. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించి కృపతో నింపునుగాక. ఆమెన్. ఆమెన్.